నాకు ఒక అన్న మెసేజ్ పెట్టిండు. ఎక్కడి నుంచి పెట్టిండు అంటే, ఆయన యుఎస్ఏలో ఉన్నాడు, అమెరికాలో ఉన్నాడు. హాయ్ అన్న, I'm Krishna Reddy, oil palm farmer from Jayaram village, Chinnagudur mandal, Mahabubabad district అంటూ, అన్న ఫార్మర్స్ కోసం మీ యొక్క పోరాటం చేస్తున్నందుకు అభినందనలు. 2018 బిఫోర్ లోన్ తీసుకున్న, రెన్యువల్ చేసుకున్న రైతులకు రుణమాఫీ చేయాలి. Now I'm in USA, please give time to call your TV అని అంటా ఉన్నాడు. సో ఆయన కాల్ చేద్దాం. దాంతోపాటు ఆయన ఏమన్నాడంటే, I was met CM at Dallas, Dallas law August 7th రోజు కలిసిండట. Gave a representation to Revanth Reddy about runamafi. You are really great fighting for farmers, మీకు అభినందనలు అంటూ నాకు చెప్తా ఉన్నాడు. ఇగో అన్న ఎవరో కాదు, ఇగో గీ అన్న. ఈ అన్న మనకి ఇగో తనే కాల్ చేస్తా ఉన్నాడు. అన్న నీ గురించే మాట్లాడుతున్నా, గుడ్ మార్నింగ్,
అన్న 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 నమస్తే అన్న.
నమస్తే. ఇగో లైవ్ లో నీ ఫోటో చూపిస్తున్నా, రేవంత్ రెడ్డితో దిగింది.
అన్న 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 ఒక్క నిమిషం. మిమ్మల్ని నేను యాజ్ అ ఫార్మర్ గా, ఒక రైతు, మిమ్మల్ని అభినందిస్తున్నా.
అన్న అన్న
ఫస్ట్ ఏంటంటే మిమ్మల్ని అభినందించాలి, ఎందుకంటే పాపం మీరు ఒక రైతుగా, రైతు బిడ్డగా ఎంత పోరాటం చేసినా రెగ్యులర్ గా మీ యూట్యూబ్ ఫాలో అవుతున్నాను నేను.
అన్న అన్న thank you, thank you అన్న.
అన్న నేను రైతుని, మా పిల్లలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. ఇక్కడికి వచ్చి ఉంటే నేను పిల్లల్ని చూద్దామని వచ్చిన అన్న.
అరే అరే
మా ఫ్లడ్స్ వచ్చినాయి, రైతులు చాలా ఇబ్బంది అన్న. 50 సెంటీమీటర్ల వర్షం పడింది మా చిన్న ఊరు మహబూబాబాద్లో పడి చెరువులు నిండిపోయినాయి అన్న చాలా.
అరే అరే కానీ అన్న నేను ఒక్క మాట చెప్తా, నువ్వు రైతువే కానీ చిన్న రైతు అయితే కాదు, మోతుబర్ రైతువే.
చెప్పండి.
అమెరికాలో ఉన్నావంటే
నేను 5 acres అన్న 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 సారీ, పిల్లల్ని కష్టపడి చదివించిన 5 acres నేను ఆయిల్ పామ్ వేసుకున్నా అన్న.
అంతేనా? అరే అరే అంటే మా రైతులు అమెరికాలో ఉన్నారంటే మాకు సంతోషమే, కానీ పెద్ద రైతేమో అనుకుంటున్నాము.
అయితే అన్న ఒక్క 2 నిమిషాలు, మీకు చాలా ఫోన్స్ వస్తున్నాయి, నేను చూస్తూనే ఉన్నా, కానీ ఒక్క నిమిషం. నేను యాక్చువల్ గా నేను పక్కన డల్లాస్ లో ఆ రోజు సీఎం గారు వస్తుంటే మా ఫ్రెండ్ ని ఒక కార్ తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి కలిసి విషయం చెప్పిన ఏంటంటే అన్న ఒక్క నిమిషం, మీకు ఈ 2018 నిబంధనతోటి ఏమైతుందంటే మీరు బాగా క్లారిటీగా చెప్తున్నారు.
కరెక్ట్.
అయితే ఈ kcr ప్రభుత్వంలో జరిగిన రైతులకే లోను మళ్ళీ ఇచ్చినది, అది లోన్ శాంక్షన్ అంటారు అన్న.
అవును
అయితే ఆ 2018లో ఉన్నోళ్ళకే వాళ్ళు కట్ ఆఫ్ డేట్ పెట్టిన ప్రకారంగానే బ్యాంక్ వాళ్ళు హెడ్ ఆఫీస్ నుంచి లిస్ట్ పంపారు.
అవును
అయితే రెన్యువల్ చేసుకున్నారు, 2016-17 తీసుకున్నటువంటి రెన్యువల్ చేసుకున్న లిస్టులు పంపాలి. అందుకే మీకు నా డాటా not found అని వస్తున్నది అనమాట. అది ఇష్యూ, Burning issue.
కరెక్ట్ కరెక్ట్.
ఇది మీరు ఇంపార్టెంట్ పాయింట్. మీరు స్పెసిఫిక్ గా నేనేమంటున్నా అంటే మీరు బాగా చేస్తున్నారు, మిమ్మల్ని అభినందిస్తాను. నేను మిమ్మల్ని కలుస్తా.
అన్న
మీరు ఎక్కడ ఉంటారు? హైదరాబాద్ ఉంటారు, నాకు తెలియదు. రెండోది ఇండియన్ బ్యాంక్, ఒకసారి ఇండియన్ బ్యాంక్ ఎక్కడన్నా బ్రాంచ్కి వెళ్ళండి దయచేసి రైతుల కోసం వెళ్ళి, సార్ మీరు ఏ లిస్ట్ పంపారు, రెన్యువల్ చేసిన లిస్ట్ ఎందుకు పంపించలేదు?
హైదరాబాద్.
ఎస్బీఐ బ్యాంక్ పంపింది, యూనియన్ బ్యాంక్ పంపింది, మీకు కోఆపరేటివ్ బ్యాంకులు అన్న దారుణంగా మాఫీ అయిపోయినాయి, ఎన్పిఏ పోయినాయి, అన్ని కొట్టకపోయినాయి, ఎప్పటికి లోన్లు ఇప్పుడు నష్టపోయేది ఇండియన్ బ్యాంక్ అండ్ కెనరా బ్యాంక్ అన్న స్పెసిఫిక్ గా మీరు దయచేసి
కరెక్ట్ చెప్పినావు అన్న, కరెక్ట్ చెప్పినావు. ఎందుకోసం అంటే వాళ్ళదట ఆన్లైన్ కాకముందు రిజిస్టర్ లో ఉండే డీటెయిల్స్ అన్ని కలిపి ఆన్లైన్ అయినాక చాలా మంది ఉన్నాయి లేని అన్ని కలిపి పంపిరట.
అన్న వాళ్ళు బ్యాంక్ కోడ్ పంపాల్సింది కూడా రైతుల మీద నష్టం జరుగుతుంది. నేను తుమ్మల నాగేశ్వరరావు గారికి డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడి ఈ విషయం చెప్పిన, Indian bank, Canara bank specific ఆయన దృష్టిలో ఉంది ఇది.
ఆహా,
అన్న నెక్స్ట్ మంత్ వస్తాను, నేను వచ్చినాక డెఫినెట్ గా మంత్రిని కలుస్తా అన్న. నేను ఆయిల్ పామ్ అడ్వైజరీ బోర్డు మెంబర్ని సార్, నేను పార్టీ విషయాలు మాట్లాడను, నేను congress వాడినే కానీ అన్న మీరు ఎందుకంటే నేను కాంగ్రెసే, బట్ సీఎం గారు చేయాలని తపన ఉంది, చేస్తారని నమ్మకం కూడా ఉంది అన్న.
<laughs>
మీరు చెప్పిన అన్ని చూస్తున్నా, మీరు 2 లక్షల పైకి మాఫీ చేస్తారు అన్న, మీరు చేస్తున్నారు.
అన్న నేను ఎక్కడన్నా రేవంత్ రెడ్డి చేస్తుంది అన్న నేను ఎక్కడన్నా రేవంత్ రెడ్డిది తప్పు, సరిగా చెయ్యట్లేదు, చేయాల్సి ఉంటది అని చెప్తా ఉన్నాను.
ఎగ్జాక్ట్లీ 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 ఎగ్జాక్ట్లీ. చెప్పండి చెప్పండి.
ఎందుకంటే భవిష్యత్తులో 4 ఏళ్ల పరిపాలన ఉంది.
మీరు మంచిగా చెప్తారు. ఎస్, మీరు రైతుల పక్షాన మీ పోరాటానికి మిమ్మల్ని కలుస్తా నేను.
అడుగుతూ 4 ఏళ్ల పరిపాలన ఉన్నప్పుడు చాలా బ్రహ్మాండంగా ముందుకెళ్ళాలనేది నా బాధ అంతే.
ఎస్ ఎస్. రెండోది ఈయన చేస్తారన్న. ఇప్పుడు మీరు ఇంకోటి ఏంటంటే వాస్తవంగా డబ్బులు లేనట్టు కనిపిస్తుంది, మీరు చెప్తున్నారు, నేను కూడా అదే చెప్తున్నా. ఇది ఎక్స్టెన్షన్ చేసుకుంటూ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీస్ ఎన్నికల వరకు చేస్తారన్న. మీరు చూడండి, మీరు అన్నదే అవుతుంది గ్యారెంటీ అందరికీ.
డ్యామ్ షూర్ అవుతుంది అన్న, డ్యామ్ షూర్, నాకుందా కాన్ఫిడెన్స్ అది.
ఆయన మీరు ఒక్కటి మాత్రం రెన్యువల్ చేసుకున్న ప్రతి రైతుకు రుణమాఫీ అనేది మాత్రం మీ వాయిస్ లో పెట్టండి ప్లీజ్.
తప్పకుండా తప్పకుండా. మీ లెటర్ చదువుతున్నా అన్న, ఇక్కడ లెటర్ ఉంది నా ముందర, మీ లెటర్ ఉంది, చదివి వినిపిస్తా నేను.
Thank you thank you thank you అన్న, thank you అన్న, thank you. చదవండి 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 చదవండి
అదే డల్లాస్ అమెరికా 6/8/2024. ఇక్కడ చూడండి ఒకసారి, అన్న లెటర్ రాసిండు, ఎవరికి రిప్రజెంటేషన్ ఇచ్చిండు ముఖ్యమంత్రి గారికి డల్లాస్ లా. ఇగో, శ్రీయుత గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి దివ్య సముఖమునకు నమస్కరించి వ్రాయినది. అయ్యా, నేను అనగా వల్లూరు కృష్ణారెడ్డి, ఆయిల్ ఫామ్ రైతు, మహబూబాబాద్ జిల్లా జయ్యారం గ్రామ నివాసిని. సో మీ వీరాభిమానిగా మరియు congress పార్టీ యొక్క శ్రేయోభిలాషిగా మీరు ఈ మధ్యకాలంలో తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి పంట రుణాల రుణమాఫీని నేను సమర్థించకుండా ఉండలేకపోతున్నాను. కొంత చదువుకొని మరియు సామాజిక స్పృహ కలిగినటువంటి నేను ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోగలను. ఇలాంటి పరిస్థితులలో భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్రంలో అది ఏకకాలంలో రైతులకు ఎంతో అవసరమైన ఈ తరుణంలో సుమారు 31,000 కోట్ల రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తులను చేసిన తరుణంలో రైతాంగం తరపున మిమ్మల్ని అభినందిస్తున్నాను. congress పార్టీకి నానుడిలాగా congress పార్టీకి నానుడిలాగా వస్తున్నటువంటి మాట తప్పరు మడమ తిప్పం మరోసారి రుజువు చేసిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. గతంలో జరిగిన రుణమాఫీలో చాలా మంది రైతులకు మాఫీ జరగలేదు. కానీ ప్రస్తుతం మీరు అవలంబించిన సరళీకృత విధానాల ద్వారా ఎక్కువ మంది రైతులకు రుణమాఫీ జరగడం చాలా సంతోషం. అయితే రుణమాఫీ అర్హతగా మీరు పెట్టినటువంటి నిబంధన ఏదైతే ఉందో 12/12/2018 నుండి 9/12/2023 వరకు తీసుకున్న రుణాలకే మాఫీ అనడం వలన 2018 ముందు అప్పు తీసుకొని రెన్యువల్ చేసుకున్న రైతులకు రుణమాఫీ కావడం లేదు. గతంలో లక్షలోపు మాఫీ అయిన రైతులు మరలా కొత్త లోన్ తీసుకోవడం వల్ల మరల వారికే రుణమాఫీ అయ్యింది. కొన్ని బ్యాంకులు డేట్ ఆఫ్ లోన్ పరిగణలోకి తీసుకోవడం అంటే 12/12/2018 కంటే ముందు ఆ లోన్ తీసుకున్నప్పటికీ లోన్ అకౌంట్ పాత దాని మీదనే బ్యాంకర్లు రెన్యువల్ చేసుకోవడం వలన రైతులకు అన్యాయం జరిగింది. మీ పెద్ద మనసుతో వారిని కూడా గుర్తించి రుణమాఫీకి అర్హులను చేసినట్టు అయితే వాళ్ళు కూడా సహాయాన్ని అందుకొని మరింత సంతోషించేందుకు అవకాశం ఉందంటూ ఇట్లు మీ వీరాభిమాని అని అన్న oil farm Telangana advisory committee member కూడా. ఇక చూడు, ఇక ఇప్పుడు నిజంగా అన్న రైతుల పక్షాన మాట్లాడిండా, congress పక్షాన మాట్లాడిండా? 100కి 100% రైతుల కోసం ఆలోచన చేసిండు. అమెరికాల కలిస్తే అక్కడ కూడా మన గురించే మాట్లాడిండు. ఆ ఫామ్ తీసుకుపోయి ఆయన రిప్రజెంటేషన్ ఇచ్చిండు. సో నేనేమంటా ఉన్నా అంటే అన్న చెప్పినట్లు చాలా మందికి 2016లో 17లో తీసుకున్న వాళ్ళకు కూడా అయింది. కానీ కొన్ని బ్యాంకులలో డేటా సరిగా పంపించకపోవడం వల్ల రెన్యువల్ చేసుకోని రైతులకు, చేసుకున్న రైతులకి రెండు ఇద్దరు కూడా ఉన్నారు అన్న. రెన్యువల్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది, మాఫీ అవుతుందేమో తెలియక. సో ఇలాంటి రైతులను కూడా కన్సిడర్ చేయాలని చెప్పి ఆయన చెప్తా ఉండు. అన్న ఇంకేమైనా చెప్పేది ఉందా? రైతులందరూ చూస్తున్నారు.
అన్న ఏం లేదన్న, చాలా సంతోషం. మీరు ఇట్లనే పోరాటం చేయండి. మీకు హైదరాబాద్ వచ్చినాక మీరు ఎక్కడ ఆఫీస్ చెప్తేనే వచ్చి కలిసి మిమ్మల్ని అభినందిస్తా.
ఖచ్చితంగా అభినందన కోసం కాదన్న, రుణమాఫీ అయిన తర్వాత సంతోషంగా రైతుల కాల్స్ తీసుకుందాం, మీరు మాట్లాడుదురు అప్పుడు అందరితో.
రైతుల పక్షాన్ని డెఫినెట్ గా మాట్లాడతా. నేను మీ ఆఫీస్కి వచ్చి మీరు నన్ను ఇంటర్వ్యూ చేసినా మాట్లాడతా.
<laughs> తప్పకుండా అన్న. Thank you so much అన్న.
Thank you. నమస్తే. నమస్తే అన్న.
నమస్తే అన్న. నమస్తే అన్న.
Thank you, thank you, thank you, thank you.
నమస్తే. చూసిరా, అమెరికా నుంచి ఒక రైతు, ఆయిల్ ఫామ్ రైతు, ఆయన Telangana oil farm advisory board member కూడా అయినప్పటికీ మన కోసం డల్లాస్లా రేవంత్ రెడ్డిని కలిసి ఆయన ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ 2018కు ముందున్నోళ్ళు మరి ఎట్లా వాళ్ళు రెన్యువల్ చేసుకొని ఉంటే మరి వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా అని అడిగితే కొంతమందికి ఆ కట్ ఆఫ్ డేట్ అనేది పెట్టి నష్టం పెడతా ఉన్నారు అని చెప్పి ఆయన డైరెక్ట్ గా బాధపడి ఎంతో మంది రైతులు నష్టపోతున్నారని డైరెక్ట్ గా ఈ ప్రయత్నం చేశాడు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే మనకి ఇది అది కొండంత అండా కొండంత బలం. ఇది స్వయంగా రైతు నాయకుడు, congress పార్టీ నాయకుడు, దాంతో పాటు రేవంత్ రెడ్డిని కలిసి మరి రిప్రజెంటేషన్ ఇవ్వగలిగిందంటే నిజంగా మన రైతులకి చాలా సహాయం చేస్తా ఉన్నాడు అన్న. ఆయన మనం కాదు అభినందించడు, భవిష్యత్తులో మన మాఫీ జరిగిపోతే మనం అన్నను అభినందించాలి పిలిచి మరి స్టూడియోలో.